ప్రియ సహోదరి, జాగ్రత్త విని. ఈరోజు నువ్వు అంగలార్పులో ఉన్నావా, ఏడుస్తున్నావా, వేదనలో ఉన్నావా, కన్నీటిలో ఉన్నావా? ఎవరో ఏదో అన్నారని, ఎవరో దూరం అయిపోయారని, ఏదో కోల్పోయావని, లేదా నువ్వు అనుకున్న కార్యాలు నెరవేరడం లేదన్న బాధతో అంగలార్పులోనే ఉంటే జాగ్రత్త విను. నువ్వు దేవుణ్ణి నమ్మగలిగితే, ఆయన కీర్తించగలిగితే, ఆయన వైపు నువ్వు చూడగలిగితే, దుష్టుల చేతుల్లోంచి దరిద్రుల ప్రాణమును విమోచించగలిగే దేవుడు, పాప బంధకాల్లోంచి, శాపపు అనుభవాల్లోంచి, అపరాధముల నుండి మనిషిని విడిపించగలిగే శక్తిగల దేవుడు ఈరోజు నీ అంగలార్పును, నీ కన్నిటిని నాట్యంగా మార్చబోతున్నాడు. Praise the Lord. దేవుడు నిన్ను నాట్యమాడే స్థితిలో దేవుడు తీసుకొస్తాడు. యూజువల్గా దుఃఖం ఉన్నప్పుడు, వేదన ఉన్నప్పుడు నాట్యం చేయలేం. కానీ ఎప్పుడైతే దేవుడు మన హృదయాలను సంతోషంతో నింపాడో, మేలుతో మనల్ని నింపాడో, మన స్థితిగతుల్లో ఒక మార్పును దేవుడు అనుగ్రహిస్తున్నాడో, మనం దేవుని సన్నిధిలో నాట్యమాడి ఆయన ఆరాధించు వారంగా. అలా అని చెప్పి వ్యర్థమైన నాట్యాల గురించి నేను మాట్లాడడం లేదు, అసభ్యకరమైన నాట్యాల గురించి నేను మాట్లాడడం లేదు. కానీ ఆత్మలో పరవశం, ఆనందించడం, దేవునిలో పరిశుద్ధాత్మలో సంతోషించడం.